నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసి రవితేజ గారిది మాస్ జాతర మూవీకి సంబంధించిన టీజర్ అయితే వచ్చేసి. సో టీజర్లో చూసుకుంటే మాత్రమే నాకు టీజర్ అనాలా లేకపోతే ట్రైలర్ అనాలా నాకు అర్థమైతే one minute thirty six seconds ఉంది. సో ఇది టీజర్ అంటే ఏమనుకోవాలి తెలియదు. సో మోస్ట్లీ రవితేజ గారి కాన్సెప్ట్ ఏంది, డైలాగ్ ఏంది, అది తినే స్టైల్ కానీ కొన్ని అక్కడక్కడ కాపీ కొట్టినట్టుగా అనిపిస్తుంది. ఒక సీన్లో పోలీస్ లాగా కూడా కనిపిస్తాడు, ఇంకొకళ్ళు ఒక డైలాగ్ వేస్తాడు, వాడు వాన్ తప్పించి వేరే దాంట్లో అన్నిట్లో గెలుపుతాడు అనేసి అయితే ఒక డైలాగ్ ఉంది. సో ఒక police officer and also Sreeleela గారు ఉంటారు. సో శ్రీలీల ఒక టీచర్ లాగా చూపిస్తారు. సో ఏంది మిస్టరీ ఏందనేది మాత్రం మనం థియేటర్లో చూసినాక మనకు తెలుస్తుంది. ఇన్నోసెంట్ లాగానే చూపించారు శ్రీలీల కానీ, అండ్ ఒక సీన్లో చమ్మక్ చంద్ర గారు కూడా ఉన్నారు పోయి బ్యాక్గ్రౌండ్లో. సో బాగా అనిపించింది. ఓవరాల్గా చూసుకుంటే పర్లేదు, కొంచెం బాగానే అనిపిస్తుంది. సో చూద్దాం, చాలా రోజులు రవితేజ గారికి ఒక మంచి హిట్ వచ్చేటట్టు అయితే చూద్దాం. కానీ ఆ కాన్సెప్ట్ అర్థమైతే కాలే. అండ్ మర్చిపోయినా, దీంట్లో రాజేంద్ర ప్రసాద్ గారిది ఉంది, అడ్రస్ పెట్టు అడ్రస్ పెట్టు అని అనేసి అయితే ఎండింగ్లో డైలాగ్ వస్తుంది. ఏంది స్విగ్గీలో ఆర్డర్ చేస్తాం అనేసి అయితే ఒక రిప్లై వస్తుంది. సో అది బాగుంది భయ్, ఎండింగ్లో ట్విస్ట్ అయితే బాగుంది. అండ్ ఎప్పుడు మూవీ ఎప్పుడు వస్తుంది అంటే ట్వంటీ సెవెంత్ ఆగస్ట్ రోజున వస్తుంది. నేనైతే ఎక్సైటెడ్ ఉన్నాను. ఆబ్వియస్గా నా ఛానల్ అయితే మీకు అంతా తెలిసింది, నేను పబ్లిక్ టాక్ తీసుకొస్తాను. సో వెయిట్ అయితే చేయండి. అండ్ ఇది హిట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరేమనుకుంటారు? మీ ఒపీనియన్స్ కింద కామెంట్ అయితే చేయండి. అండ్ వీడియోకి అయితే ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.